ప్రపంచ అందగత్తెల కోసం వరంగల్లో ప్రత్యేకమైన వంటకాలు రెడీ అవుతున్నాయి. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనే సుందరీమణులకు తెలంగాణ రుచులను చూపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వరంగల్ నగరానికి రానున్న బ్యూటీస్ కు మొత్తం 75 రకాల వంటకాలు రెడీ చేయిస్తున్నారు. అందులో తెలంగాణ వంటకాలకు ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. తెలంగాణ సాంప్రదాయం ప్రతిబింబించేలా కూరలు రెడీ చేస్తున్నారు. అందులో పచ్చి పులుసు, నాటుకోడి కూర, బోటి, మటన్ ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదంతా హనుమకొండ నక్కలగుట్టలోని హరిత హోటల్లో ఫుడ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇక తెలంగాణ వంటకాలతో పాటుగా వివిధ దేశాలకు చెందిన ముద్దుగుమ్మల కోసం వారి వారి అభిరుచికి తగినట్టుగా ప్లాన్ చేస్తోంది తెలంగాణ సర్కార్. అందుకోసం ఇతర దేశాల వంటకాలను కూడా మెనూలో చేర్చింది. ఇందులో French coq au vin, Greek moussaka, German వంటకం షినిజల్, స్పానిష్ వంటకం paella, fried chicken, Italian pizza, American burger వంటకాలను రెడీ చేయిస్తున్నారు. ఇక ఇవన్నీ ప్రిపేర్ చేసేందుకు ఇతర దేశాల్లో పేరుగాంచిన ప్రముఖ చెఫ్ను పిలిపించారు. రైట్, మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రపంచ అందగత్తెల కోసం వరంగల్లో ప్రత్యేకమైన వంటకాలు రెడీ అవుతూ ఉన్నాయి. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే సుందరీమణులందరూ కూడా తెలంగాణ రుచులను చూపించేందుకు ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయి. వరంగల్ నగరానికి రానున్న బ్యూటీస్ కోసం మొత్తం 75 రకాల వంటకాలు రెడీ చేయిస్తున్నారు. అందులో ప్రధానంగా తెలంగాణ వంటకాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. తెలంగాణ సాంప్రదాయం ప్రతిబింబించే విధంగా కూరలు రెడీ అవుతున్నాయి. అందులో భాగంగా పచ్చి పులుసు, నాటుకోడి కూర, బోటి, మటన్ ఉండే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఇదంతా హనుమకొండ నక్కలగుట్టలోని హరిత హోటల్లో అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక తెలంగాణ వంటకాలతో పాటుగా వివిధ దేశాలకు చెందిన ముద్దుగుమ్మల కోసం వారి వారి అభిరుచికి తగినట్టుగా కూడా ప్లాన్ చేస్తుంది తెలంగాణ సర్కార్. అందుకోసం ఇతర దేశాల వంటకాలను కూడా ఈ మెనూలో చేర్చడం జరిగింది. అందులో French coq au vin, Greek moussaka, German వంటకం షినిజల్, స్పానిష్ వంటకం paella, fried chicken, Italian pizza, American burger వంటి వంటకాలను ఈ మెనూలో చేర్చారు. వాటిని రెడీ చేయిస్తున్నారు. ఇవన్నీ ప్రిపేర్ చేసేందుకు గాను ఇతర దేశాల్లో పేరుగాంచినటువంటి ప్రముఖ చెఫ్లను తెలంగాణ ప్రభుత్వ అధికారులు పిలిపిస్తున్నారు.